ఈరోజు ఈ శీర్షికలో ఆ పాటకు నా మాట ఆత్రేయ గారు రాసిన మరొక మధురమైన మనసుకు సంబంధించిన పాట గురించి ముచ్చటించుకుందాం. కెఎస్ ప్రకాశ్రావు గారి దర్శకత్వంలో సురేష్ ప్రొడక్షన్స్ అధినేత రామానాయుడు గారి నుంచి ప్రేమ్ నగర్ సినిమాలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడుదలైంది ఈ సినిమా. ఆ సినిమాలో ఆత్రేయ గారు రాసిన మాటలు పాటల వల్లనే మొత్తం సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయిందని ఎలాంటి అతిశయోక్తి లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రిలీజ్ అయిన ఈ సినిమా అప్పుడు నేను కర్నూలు మెడికల్ కాలేజీలో మొదటి సంవత్సరం ఎంబీబీఎస్ చదువుతున్నాను. ఆ సమయంలో ఎన్నిసార్లు ఈ సినిమా చూశానో నాకే గుర్తులేదు. కేవలం మాటలు పాటల వల్లే విజయవంతమైన మరొక అద్భుతమైన సినిమా ప్రేమ్ నగర్. ఈ సినిమాలో హీరో కళ్యాణ్ వర్మ, హీరోయిన్ వాణిశ్రీ లత ఇద్దరు ప్రేమించి పరిస్థితులు అనుకూలించక ఇద్దరు విడిపోతారు. ఆ విరహ బాధలో నాగేశ్వరరావు తాగుడుకు అలవాటై ఒకవైపు ఆమెను మరవలేక, మరొక వైపు తాగుడు మానలేక తీవ్రమైన మానసిక సంఘర్షణకు గురై ఆ గురైన సందర్భంలో ఘంటసాల పాడిన ఆత్రేయ రాసిన అద్భుతమైన మధుర గీతం ఈ పాట. తాగితే మర్చిపోగలను తాగనివ్వదు, మర్చిపోతే తాగగలను మరవనివ్వదు, మనసుగతి ఇంతే మనిషి బ్రతికింతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే అంటాడు ఆత్రేయ.
తాగితే మరిచిపోగలను, తాగనివ్వదు. మర్చిపోతే తాగగలను, మరువనివ్వదు.
మనిషికి మనసు దేవుడిచ్చిన ఒక వరం, అది లేకపోతే అసలు మనిషికి ఉనికే లేదు. కానీ ఆ మనసు మనిషికి కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, వేదనలు అవన్నీ కూడా ఉంటాయి. అందుకే ఆత్రేయ ఈ గీతంలో మనసు ఉనికినే ప్రశ్నిస్తాడు. ఇక రెండో చరణంలో ఆత్రేయ ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరిచిపోదు, గాయమైతే మాసిపోదు, పగిలిపోతే అతుకుపడదు అంటాడు.
ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరిచిపోదు.
మనసు అనేది నిజంగా ఒకరికి సిన్సియర్గా ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి తీసుకోవడం చాలా కష్టం అంటాడు ఆత్రేయ. మన మనసు ఎలాంటిదంటే సంతోషకరమైన విషయాలు త్వరగా మర్చిపోతాం, బాధాకరమైన విషయాలు జీవితంలో ఎక్కువ కాలం గుర్తుంటాయి. ఇది శాస్త్రీయం కూడా నిరూపమైన విషయమే. కానీ ఓడితే మరవలేము, గెలిస్తే మరుస్తాము ఎప్పటికీ అంటాడు ఆత్రేయ. శరీరానికి గాయాలైతే త్వరగా మానిపోతాయి, కానీ అదే మనసుకు గాయమైతే అది ఎప్పుడు కూడా మానిపోదు అంటాడు ఆత్రేయ. పగిలిపోతే అతుకుపడదు, అంతా మట్టేనని తెలుసు, అది ఒక మాయేనని తెలుసు, తెలిసి వలచి విలపించుటలో తీయదనం ఎవరికి తెలుసు అంటాడు. ప్రఖ్యాత భావకవి బసవరాజు అప్పారావు రాసిన వల పెరుంగక బ్రతికి మురిసే కంటే వలచి విఫలముంది విలపించుట ఏ మేలురా అనేదాన్ని ఇక్కడ ఆత్రేయ కూడా ఈ గీతంలో అలాగే అంటాడు. That means better to love and lost, better to love and get lost than never loved at all అనేదానికి అటు అప్పారావు ఇటు ఆత్రేయ ఒకే విధంగా ఈ చిత్రంలో ఆత్రేయ దాన్ని తీసుకుని రాశాడు అనిపిస్తుంది. ఇప్పటికీ కూడా ఆ సినిమాలోని పాటలు మాటలు మన తెలుగు ప్రేక్షకులందరి మనసుల్లో ఉన్నాయంటే అది ఆత్రేయకున్న ఒక కళానికున్న గొప్పతనం అని చెప్పుకోవాలి.